ఈ రోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థాన్ని మనం చూద్దాము. మొదటిగా మళ్ళీ ఒకసారి శ్లోకాలు నేను చదువుతాను, మీరు శ్రద్ధగా అక్కడ చూస్తూ ఉండండి అండ్ ఏమంటారు గ్రహిస్తూ ఉండాలి. సర్వద్వారాని సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్యాధ్యాయ దాయాత్మనః ప్రాణమాస్థితో యోగధారణాం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతి అని ఈ రెండు శ్లోకాల్లో కూడాను మళ్ళీ ఏ విధంగా అయితే ఆ బ్రహ్మతత్వం గురించి నిన్న చెబుతూ వెళ్ళారో దానికి కంటిన్యూషన్ గా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అంటే ఓంకార ప్రణవనాథం చేస్తూ చేస్తూ ఎవరైతే తేజాన్ని వదిలి వెళ్తారో అటువంటి వాళ్ళు శ్రేష్టమైనటువంటి గతి, గతి అంటే ఇక్కడ మోక్షం అనే అర్థంలో చెప్పబడుతుంది. చూడండి, మొదటిగా మొదటి శ్లోకంలో ఉండేటువంటి అన్ని పదాల యొక్క మీనింగ్, దానికి కంటిన్యూషన్ సెకండ్ శ్లోకం. సర్వద్వారాని, సర్వద్వారాని అంటే ఏంటంటే మన ఇంద్రియాలు, అన్ని రకాలైనటువంటి ఇంద్రియాలన్నింటినీ సంయమ్య, సంయమ్య అంటే నియ నియంత్రించుకొని, నియమించుకొని, నియమించుకొని, మనః మనస్సుని, మనః హృది నిరుద్య, హృది అంటే హృదయంలో, అంటే ఏంటి పుండరీకం అనే మీనింగ్ లో చెప్పబడింది ఇక్కడ. మనస్సుని పుండరీకంలో అంటే హృదయంలో నిలిపి, అంటే ఏంటి భావము, మనస్సు హృదయం ఈ రెండు కూడాను ఒకే విధంగా ఉండాలి. మనసులో ఒకటి నడుస్తుంది, హృదయంలో ఒకటి ఉంటుంది. అలా కాకుండా మనసులో ఏదైతే ఉంటుందో అది హృదయంలో కూడా ఉండాలి. అంటే హృదయంలో మనసుని నియమించుకొని, నియంత్రించుకొని, నిలుపుకొని అని అర్థం. తర్వాత ప్రాణం మూర్ధ్ని ఆదాయ, ప్రాణం ఆస్తితో యోగధారణం అని చెప్పబడింది కదా అక్కడ. అక్కడి నుంచి ప్రాణము మూర్ధ్ని అంటే మనము నిన్నటి శ్లోకాలలో ఒక దగ్గర చెప్పుకున్నాము, పదో శ్లోకంలో భ్రువోర్ మధ్యే అని చెప్పాం. భ్రువోర్ మధ్య అంటే అంటే రెండు కనుబొమ్మల మధ్యలో అనే అర్థం. ఇక్కడ దాని ప్లేస్ లో భ్రువోర్ మధ్య, భ్రువు భ్రువి అని అక్కడ చెప్పబడ్డారు, ఇక్కడ మూర్ధ్ని అని చెప్పబడ్డారు. మూర్ధ్ని అంటే రెండు ఆ కనుబొమ్మల మధ్య అనే అర్థం. భ్రూయుగ మధ్యములో దేన్ని ఉంచాలి? ప్రాణాన్ని ఉంచాలి. ఆదాయ అంటే ఉంచడం, ప్రాణాన్ని ఆ రెండు కనుబొమ్మల మధ్యలో ఉంచి ఆత్మనః యోగధారణం అని చెప్పబడింది. అంటే మన యొక్క ఆత్మని యోగధారణం, ఆత్మయోగం చేసుకుని ఆస్థిత వెలయొచ్చు, అక్కడని ఆత్మని ఉంచుకుని. ఇకపోతే ఇక చూడండి, అంటే నాలుగు రకాలైనటువంటి విశేషణాలు చెప్పారు. మొదటిగా అన్ని ఇంద్రియాలను నియమించుకొని, రెండు హృదయములో మనసును ఉంచుకొని, మూడు ఆ భ్రూ ఏంటి రెండు కను మధ్యలో మధ్యలో ప్రాణాన్ని ఉంచి నీ యొక్క ఆత్మని యోగధారణ చేయటం కోసం వెలయొచ్చు ఉంచుతూ ఓమిత్యేకాక్షరం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ అంటే ఇక్కడ ఇంకేం చెప్తున్నారంటే ఓం ఓం ఓంకార ప్రణవనాదం ఆ ఓంకార అక్షరాన్ని ప్రణం చేస్తూ అంటే స్మరిస్తూ ఏకాక్షర బ్రహ్మం, ఏకాక్షర బ్రహ్మం అంటే ఇక బ్రహ్మాన్నే, ఎవరైతే బ్రహ్మ ఉంటారో ఏకాక్షరం వినాశకరమైనటువంటి వినాశనం లేనటువంటి ఎవరైతే బ్రహ్మ ఉంటారో అటువంటి బ్రహ్మని వ్యాహరన్ ఉచ్చరిస్తూ అంటే స్మరిస్తూ ఆయననే ఆ మన దీనిలోకి తీసుకొని వస్తూ అంటే ఏంటి మనం చెప్తాం కదా ప్రాక్టీస్ అభ్యాసంగా చేసుకుంటూ పోతూ మాం అనుస్మరన్ అంటే ఆ కార్యక్రమం చేస్తూనే భగవంతుని కూడాను నమస్కరిస్తూ ఉండాలి. మాం అనుస్మరన్ నన్ను ఎవరైతే అనుసరిస్తారో స్మరిస్తారో, యహ ప్రయాతి త్యజన్ దేహం ఎవరైతే అలా ఈ రెండు పనులు చేస్తూ ఓం అనే ఓం అక్షరాన్ని ప్రణవనాదం చేస్తూ చేస్తూ నన్ను కూడా స్మరిస్తూ ఎవరైతే దేహా దేహం త్యజన్ యహ అంటే ఈ శరీరాన్ని ఎవరైతే వదిలివేస్తారో, వదిలి ప్రయాతి అంటే ప్రయాణిస్తారో అటువంటి వాళ్ళు సహా అతడు ఆ వాళ్ళు పరమాం గతి యాతి పరమమైనటువంటి ఉత్తమమైనటువంటి గతిని, గతిని అంటే మోక్షాన్ని యాతి పొందుతారు అని ఈ శ్లోకంలో మీనింగ్ చెప్పబడింది. సో ఆ అర్థమైందా అండి? వినండి. అంటే మొదటి శ్లోకంలో నాలుగు అయినటువంటి కార్యక్రమాలు, నాలుగు రకాలైనటువంటి విషయాలను చెప్పారు. మొదటిది ఏంటి అంటే అన్ని ఇంద్రియాలని సర్వేంద్రియాణం నియంత్రణ, అంటే అన్ని ఇంద్రియాలని నియంత్రణించుకొని నియమించుకొని ఫస్ట్ది. అర్థమైందా? రెండోది వచ్చేసి మనసుని హృదయంలో ఉంచుకోవాలి,
ఆ!
మనసుని హృదయంలో ఉంచుకోవాలి. మూడోది ప్రాణాన్ని, ప్రాణాన్ని ఇక్కడ కనుబొమ్మల మధ్యలో ఉంచుకోవాలి.
ఆహా! ఆ! ఓకే.
మనసుని హృదయంలో అంటే ఏకాగ్ర చిత్తంతో, అంటే ఎటువంటి అంటే ఏమంటాం మనం బాహ్య విషయాల మీద ఎటువంటి ఇది లేకపోవటం.
ఆలోచన లేకుండా.
అంటే ఏంటంటే ముందుగా చెప్పింది ఏంటి, బాహ్య విషయాల మీద మనం చూసి ఇక్కడ చెప్తాం కదండి sense organization, sense sense organs, మనం చూసే దాన్ని బట్టి మనకి ఒక్కొక్కటి అనిపిస్తుంది.
అది. ఆ!
మనం ఇప్పుడు చూసాం అనుకోండి బయట వెళ్తూ వెళ్తూ ఆ ఏదన్నా వస్తువు తినాలనిపిస్తే ఏం చేస్తాం, ఆ తినేస్తాం అంటాం. అదే కాకుండా బయటకు వెళ్ళి చూసినప్పుడు తినాలనిపిస్తుంది. అది కాకుండా మన మనసులోనే కూడా ఏమవుతుంది సమ్ టైమ్స్ ఆ ఇది ఈ వస్తువు తినాలని ఈ రోజు ఆశ రావటం, అది మనసుని హృదయంలో. ఆ విధంగా అటువంటి చింతన కూడా మీ మనసులో రాకూడదు. మొదటగా ఏం చెప్పారు అంటే మీరు బాహ్యేంద్రియాలని నియమించుకోవాలి. బాహ్యేంద్రియాలను ఏ విధంగా చూసి విని మనం యాక్సెప్ట్ చేస్తామో, మనకి ఆశ పుడుతుందో ఆ ఆశని ఫస్ట్ ఏమని చేయాలి, మనసులో నుంచి తీసివేయాలి. రెండోది మనం చూసి విని లేకపోతే ఇవన్నీ కాకుండా కూడా మన మనసులో అప్పుడప్పుడు వస్తుంటుంది కదా, ఆ అరే ఈ రోజు ఇది తింటే బాగుంటుంది, లేకపోతే ఈ చీర తీసుకుంటే బాగుంటుంది, ఈ వస్తువులు తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఇక్కడ ఈ ఫ్లాట్ ఉంది ఈ ఫ్లాట్ తీసుకుంటే బాగుంటుంది, అలా మనసులో కూడా అటువంటి భావనలు కూడా రాకూడదు. అది రెండోది. మూడోది వచ్చేసేసి మీ యొక్క ప్రాణాన్ని, ప్రాణశక్తిని ఇక్కడ నిలిపి ఉంచాలి. ఇకపోతే నాలుగోది ఏంటంటే ఇవన్నీ అయిపోయాయి, ఇంద్రియాలు అయిపోయింది, మనస్సు అయిపోయింది, ప్రాణం అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇది ఉందంటే ఆత్మ. మన యొక్క ఆత్మని యోగధారణ చేయటం కోసం ఏం చేయాలి అంటే దాన్ని స్థిమితంగా చేసి, అంటే స్థిరంగా ఉంచుకొని ఆ తర్వాత ఓం అనే అక్షర ఏకాక్షర బ్రహ్మాన్ని స్మరించాలి. ఓం ఓం ఇది ఏకాక్షర బ్రహ్మ వ్యాహరన్ అంటే ఇంకా ఓం అనే ఏకాక్షర బ్రహ్మ బ్రహ్మాన్ని మనం ఏం చేయాలంటే మన శరీరంలోకి మనసులోకి తీసుకొని రావాలి. అంటే దాన్ని మనం బై ప్రాక్టీస్ చేయాలి. మీరు ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళిపోతే మీకు ఏ వస్తువు ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఏముంటుంది, ఏ ఎప్పుడు ఏ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఉప్మా చేయాలనుకోండి, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఫటాఫట్ ఫటాఫట్ తీసి మీరు పెట్టుకుంటారు. పోపు పోపుల దగ్గర నుంచి ఆయిల్, పోపు, ఇవన్నీ అన్ని ఐటమ్స్ తీసుకొని పెట్టుకుంటారు. అంటే ఏంటి, మీకు ఆటోమేటిక్ కిచెన్ మీద మీకు ఒక కమాండ్ ఉంటుంది. అదే విధంగా ఇక్కడ కూడాను మీరు ఇవన్నిటిని కంట్రోల్ చేస్తూ చేస్తూ ఆ ఓం అనే అక్షరాన్ని మీరు మీ శరీరంలోకి మీ మనసులోకి తీసుకొని రావాలి. అది చేస్తూ చేస్తూ భగవంతుని స్మరించాలి. మాం అనుస్మరన్, నన్ను స్మరిస్తూ ఎవరైతే ఉంటారో, ఎవరైతే నన్ను స్మరిస్తూ ఆ ఓంకార ప్రణవనాదాన్ని వ్యవహరిస్తూ త్యజ దేహాన్ని ఎవరైతే వదిలివేస్తారో అటువంటి వాళ్ళకి అటువంటి వాళ్ళు ఉత్తమమైనటువంటి గతిని, గతిని అంటే ఇక్కడ మోక్షాన్ని పొందుతారు. అంటే మోక్షాన్ని పొందడం అంటే ఇక అక్కడ పునర్జన్మ అనేది ఉండదు. ఒకసారి మోక్షం పొందారంటే ఇంకా మీ జీవితం మొత్తం, అంటే మీరు ఆ ఏదో సంథింగ్ సంథింగ్ చెప్తుంటారు కదా, చాలా రకాలైనటువంటి పునర్జన్మలు ఉంటాయి ఏదైతే మనం స్మరిస్తూ ఉంటాం అనేది. ఎందుకంటే జీవితం ఒక్కసారి చూసిన తర్వాత అనిపిస్తుంది ఇక చాలరా ఈ జీవితం అని అనిపిస్తుందండి. ఇక్కడంతా మీరంతా పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. సో ఏదో ఒక సమయంలో అనిపిస్తుంది ఏంట్రా ఈ జీవితం, ఎందుకు వచ్చాము ఈ జీవితం ఈ భూమి మీదకి అని అనిపిస్తుంది. అంటే ఇక మోక్షాన్ని పొందడమే ఉత్తమమైనటువంటి మార్గం అని చెప్తాం. సో ఇప్పుడు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను సుజాత గారు.
మన ఇంద్రియాలని, ప్రాణాన్ని,
ఉమ్, ఉమ్,
వాటన్నిటిని, మనస్సుని స్థిరంగా నిలిపి
ఉమ్, ఉమ్.
ఆ పరమాత్మ యందే మనస్సు ఓంకారం ఉచ్చరిస్తూ ఆ పరమాత్మలో ఐక్యం అవ్వాలి.
పరమాత్మని స్మరిస్తూ ఉండాలి. ఓకే అండి. అది ఇక్కడ చాలా అద్భుతంగా ఒక ఏమంటారు, మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు పునాది, పునాది తర్వాత బేస్మెంట్, ఆ తర్వాత మామూలుగా గోడలు, గోడలు తర్వాత గోడ గోడలు పిల్లర్స్, పిల్లర్స్ తో పాటు ఇవన్నీ one by one step by step వస్తుంది కదా. ఆ తర్వాత పైన సన్ సైడ్ ఏమంటారు అదే ఇది వేసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇలా. అదే విధంగా ముందు ఇంద్రియాలు, ఇంద్రియాలను వశం చేసుకోవాలి, వశం చేసుకోవాలి. ఇంద్రియాలని వశం చేసుకున్న తర్వాత దేన్ని కంట్రోల్లో పెట్టుకోవాలంటే మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ రెండు ఉన్నాయి అంటే ఆటోమేటిక్ ఆ తర్వాత స్థానం ఏంటంటే ప్రాణం, ప్రాణం, ప్రాణం తర్వాత ఆత్మ కదా.
ఆత్మ, ఇవన్నీ అయిపోయిన తర్వాత పరమాత్మని స్మరించాలి అని చెప్పడం అన్నట్టు. ఈ విధంగా సీక్వెన్స్ ఆర్డర్ లో మీరు నోట్ కూడా చేసుకోవాలి. ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, ఆత్మ, వీటన్నిటిని కలుపుకొని ఓం అనే ఏకాక్షర బ్రహ్మతత్వాన్ని మన జీవితంలోకి వ్యవహారం వ్యవహరిస్తూ పరమాత్మని స్మరించడం. అది ఈ రెండు శ్లోకాల్లో చెప్పినటువంటి కాన్సెప్ట్. ఇవన్నీ ఫాలో ఒక ఆర్డర్ లో ఫాలో అయితే ఆ తప్పనిసరిగా మనకి పొందాల్సిన మన మార్గం ఏదైతే ఉందో మోక్ష మార్గం, దాన్ని పొందుతాము అని చాలా స్పష్టంగా భగవంతుడు శ్రీకృష్ణుడు గారు ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పారండి. ఓకే, సో దీని మీద మీకు అసైన్మెంట్ అండి. కొంతమందికి మోక్షం ఎక్కడ ఉంటుంది? పురుషార్థాల్లో ఉంటుంది. ఆ పురుషార్థాలు ఏంటి, వాటికి సంబంధించి మోక్షం లాస్ట్ లో ఎందుకు ఉంది? ధర్మ, అర్థ, కామ, మోక్ష. సో ఈ నాలుగిటికి సంబంధించి మీరు కొంత స్టడీ చేసుకొని రావాలి. ఇది ఒక అసైన్మెంట్. ఓకే, రాసుకోండి, ఎవరికి గుర్తుండదో రాసుకోండి. మోక్షం ఎక్కడి నుంచి వస్తుంది, ఎందుకు మోక్షాన్ని పొందాలి, మోక్షాన్ని పొందాలంటే ఏమి చెయ్యాలి మన జీవితంలో. సో మోక్షానికి ఇది నాలుగో స్టెప్, దానికంటే మూడు స్టెప్పులు ఉన్నాయి. అవి ఏంటి? ధర్మం, ధర్మ, అర్థ, కామ. ధర్మార్థ కామ మోక్ష మోక్షాః పురుషార్థాః ఇది వదంతి. ఇలా ఈ విధంగా పురుషార్థాలు, పురుషార్థాలను సంపాదించడం. పురుషార్థాలు అంటే పురుషుడి యొక్క అర్థాలు అని మీనింగ్. పురుషార్థ, పురుషుడు అంటే ఇక్కడ అందరూ, అంటే అక్కడ తత్వం చెప్పబడింది. ప్రకృతి పురుషుడు, ప్రకృతి అంటే నేచర్. ఆ ప్రకృతిలో బేస్ చేసుకొని నడిచేటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అవి పురుషుడు అనే మీనింగ్ లో చెప్పబడింది. ఓకే, పురుషుడు అంటే ఓన్లీ మెయిల్ అని తీసుకోవాలి ఇక్కడ, అదొక కాన్సెప్ట్. రెండో కాన్సెప్ట్, మీరందరూ భగవద్గీత ఇంత శ్రద్ధగా చాలా అద్భుతంగా మార్నింగ్ ఉదయం ఈ ప్రాతకాలం అందు మీకున్న పనులన్నింటి కూడా పక్కన పెట్టుకొని ఈ దీనికోసం మీరు సమయం ఇచ్చి చదువుతున్నారు కదండి.